Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Jagan Mohan Reddy గారు యాత్రలో బ్రేక్ ఎందుకు పడుతుంది, కారణాలు ఇవేనా? విషయం ఏంటి అంటే, ఎన్నికలకు సంబంధించి సమయం పెద్దగా లేదు కదా. ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా తారాస్థాయిలో ఎన్నికల ప్రచారం చేసుకుంటూ ఉన్నారు. ఏ రాజకీయ నాయకుడు ఎవరైనా సరే ప్రతి ఒక్కరు ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. వాళ్ళ యొక్క మేనిఫెస్టోలు కావచ్చు, లేదా వాళ్ళ యొక్క కార్యక్రమాలు కావచ్చు, వాళ్ళు చేసిన పనులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకి కనువిప్పు కలిగేలాగా చేసి ఆ ఓట్లను వాళ్ళు రాబట్టుకోవాలి అనే ప్రయత్నం. మరి అటువంటి ప్రయత్నాల్లో కూడా మధ్యలో బ్రేకులు ఎందుకు పడుతున్నాయి, ఆ బ్రేకులు తీసుకోవడానికి గల కారణాలు ఏంటి అనేది అనేక రకాలైన వార్తలు వస్తున్నాయి. ఇంతకీ ఏంటి ఆ వార్తలు? jagan mohan reddy గారు చేస్తున్న మా వ్యాఖ్యల్లో కావచ్చు, అంత పస లేదా, లేదు ప్రజల నాడి ఏంటి jagan mohan reddy గారికి అర్థమైపోయిందా, చివరికి రేపు ఎన్నికల్లో గెలవడం కష్టమే అని భావిస్తున్నారా అని అంటే ఇప్పుడు దాన్ని బట్టి చూస్తుంటే అవుననే అనుకోవచ్చేమో. సరే, అవునా కాదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో jagan mohan reddy గారు మొట్టమొదటిగా సిద్ధం యాత్ర అన్నారు, దాని తర్వాత మేమంతా సిద్ధం యాత్ర అన్నారు, ఇప్పుడేమో హెలికాప్టర్ యాత్రలు చేస్తున్నారు. సో ఏంటి మధ్యలో బ్రేకులు పడటానికి గల కారణాలు అంటే, ఆ బ్రేకుల్లో ఏం చేశారు అని అంటే, మొట్టమొదటిగా బ్రేక్ పడినప్పుడు సో ఏదో తాడేపల్లిలో కావచ్చు, లేదా అక్కడ వాళ్ళ ఆఫీసుల్లో కావచ్చు, అనేక రకాల వాస్తు దోషాలు ఉన్నాయని చెప్పేసి మరి ఏ పంతులు గారిని పిలిచారో ఎవరితో తెప్పించుకున్నారో కానీ వాస్తు దోషాలు ఇవన్నీ సరి చేసుకోవాలి అది ఇది అని చెప్పేసి అనుకున్నారట. అయిపోయింది. సో దాని తర్వాత రెండోసారి బ్రేక్ పడినప్పుడు కూడా ఏంటి అంటే ప్రజల నుంచి అనుకున్నంత స్పందన లభించట్లేదు, మరి ఇక్కడ పరిస్థితి చూస్తే అంతంత మాత్రంగా ఉంది, ఏదైనా చేయండి, ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో గట్టి పోటీలో ఉండాలి, గెలవాలి అనే విధానాన్ని వాళ్ళకి తెలియజేస్తూ ఉండటం. సో మరలా సర్వేలు, రిపోర్ట్లు ఇవన్నీ చేపించటం, చేపించమంటే వాళ్ళు చేసుకున్నారు, సరే అయిపోయింది. మరి jagan mohan reddy గారు దాని తర్వాత ఈ రాయి ఎపిసోడ్ ఉంది కదా, గులకరాయి ఎపిసోడ్, పోనీ ఆ గులకరాయి ఎపిసోడ్ ఏమైనా వర్కౌట్ అయిందా అంటే అది ఇంకా నెగిటివ్ అయ్యింది. సో ఇంతవరకు బాగానే ఉంది. సరే, ఆ రివ్యూలు అవన్నీ చేసుకున్న తర్వాత కూడా ఓకే మరలా ఇంకో ప్రయత్నం అని చెప్పేసి మరలా యాత్రలు చేపట్టారు. యాత్రలు చేపట్టిన తర్వాత ఐప్యాక్ టీం వాళ్ళతో సరే మరలా మీటింగ్లు నిర్వహించుకొని మూడో బ్రేక్లో అసలు ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి తెప్పించుకుంటే సో ఉన్న గ్రాఫ్ కాస్త ఇంకా డౌన్ అయిందంట. ఏంటి, ఎందుకు డౌన్ అవుతుంది ఏంటి అని చెప్పేసి ఆ చర్చలు జరిగిన క్రమంలో ఇదిగో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వచ్చింది, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన ఈ విధంగా మన గ్రాఫ్ పడిపోతూ ఉంది అని చెప్పేసి వాళ్ళు రివ్యూ చెప్తే, లేదు లేదు అలా కాదు, మీరు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ modi గారు కానీ అసలు ఈ కూటమే పెద్ద ఫేక్ కూటమి, లేకపోతే వీళ్ళ వల్ల ఏమి లేదు, వీళ్ళ నష్టం చేశారు గతంలోనే అది ఇది అని చెప్పేసి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళమని చెప్పేసి ఆయన చెప్పినా దానికి వీళ్ళు స్పందించిన విధానం ఏంటి అంటే, లేదండి ఎంత చెప్పినా కానీ ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజల్లోకి బాగా చొచ్చుకుపోయింది. సో ఇక వాళ్ళు ఏమి నమ్ముతున్నారంటే jagan mohan reddy గారు మరలా గెలిస్తే మా పొలాలు మా భూములన్నీ కూడా మావి కాకుండా పోతాయే అనే ఆలోచనలోకి వాళ్ళు వచ్చేసారు అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ ఇస్తే దానికి jagan mohan reddy గారు చాలా స్ట్రాంగ్గా గట్టిగా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చారు. మరి ఏ విధంగా చెప్పారో కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు మనం గెలిచేలాగా ప్రయత్నం చేయండి అని చెప్పి సుమారుగా ఒక 50 నియోజకవర్గాలు కొంతమందికి ఎస్ఐ చేశారట. ఇది అనేక రకాలైన వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఇక్కడ jagan mohan reddy గారు ఏంటి, why not 175 అనే కాన్ఫిడెన్స్తో వాళ్ళు వెళ్తూ ఉన్నారు. అంతెందుకు, నేను గత కొన్ని గంటల ముందు కూడా ఒక ఛానల్లో వైసీపీ అధికార ప్రతినిధి కూడా చెప్తున్నారు, చాలా గట్టిగా చెప్తున్నారు, మేము why not 175 అంటున్నాము అని చెప్పేసి ఇప్పటికీ దానికి కట్టుబడి ఉన్నామని చెప్పేసి అంటున్నారు. సరే, అది ఎంతవరకు వాస్తవమా కాదా అనేది అంటే అది వాళ్ళ కాన్ఫిడెన్సా, ఓవర్ కాన్ఫిడెన్సా, లేకపోతే ఏదో అంటారు కదా మేకపోతే గాంభీర్యమా, ఇట్లాంటివి ఏవైనా సరే చేసే ప్రయత్నాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ jagan mohan reddy గారు ప్రజల దగ్గరికి వెళ్ళి ఆయన చేసిన వ్యాఖ్యలు ఉంటాయి చూసారు, అవి చాలా కీలకంగా మారుతున్నాయి. అది ఏంటి అంటే గతంలో ఒక వీడియో కూడా ట్రోలింగ్ వస్తుంది. గతంలో jagan mohan reddy గారు నా వెంట్రుక కూడా పీకలేరు ఎవరైనా సరే అన్న వ్యాఖ్యని అది ఒక కటింగ్ ప్రక్కన పెట్టి, అలాగే తాజాగా ఆయన చేసిన వ్యాఖ్య ఏంటి అంటే నాకు ఎన్నికలు సజావుగా జరుగుతాయి అనే నమ్మకం రోజు రోజుకి సన్నగిల్లుతుంది అన్నారు చూసారా. ఈ రెండు కూడా క్లిప్స్ పక్కన పెడుతున్నారు. సో ఇక్కడ jagan mohan reddy గారు చేసిన వ్యాఖ్య ఆషామాషి అయిన వ్యాఖ్య, ఇది చాలా అండర్లైన్ చేసుకోండి. రోజు రోజుకి సన్నగిల్లుతుంది అంటే దాని ఉద్దేశం ఏంటి? సజావుగా అంటే దాడులు ఎవరు చేస్తున్నారు? ఒకటి, ఆ ఎన్నికలు సజావుగా జరగాలంటే ఏంటి, ఎవరి పనుల్లో వాళ్ళు ఉండాలి, ఎవరి ఓటు వారు వెయ్యాలి, అంతే కదా. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరుగుతున్నాయి అంటే ఎవరి ఓట్లు వాళ్ళు వేసుకునే స్వేచ్ఛ, హక్కు లేదా ఆ ధైర్యంతో ప్రతి ఒక్కరూ ఉన్నారా, ఇది గుర్తించండి. ఇటీవలే కదా మనం ఎన్నో దాడులు చూసాం. పుంగనూరులో జరిగిన ఘటన ఏదైతే రామచంద్ర యాదవ్ అనే వ్యక్తి పైన, ఆయన వ్యక్తి కూడా కాదు కదా, ఒక పార్టీ అధినేత, బీసీవై పార్టీ అనే పార్టీ అధినేత ఆయన ఎన్నికల ప్రచారానికి వెళ్ళినప్పుడు పుంగనూరులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనుచరులు మంత్రి గారి సొంత ఊరికే వచ్చి నువ్వు ప్రచారం ఎలా చేస్తావని చెప్పేసి ఆయన ప్రచార రథాన్ని దగ్ధం చేసి భయభ్రాంతులకు గురి చేసి చివరికి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆయన కంప్లైంట్ ఇచ్చిన ఆ పోలీస్ స్టేషన్ ముందే ఈ ఘటనలను చోటు చేసుకుంటా పోలీసులు చోద్యం చూస్తా కూర్చున్నారు. మరి దీనిని బట్టి ఎన్నికలు సజావుగా జరుగుతాయన్న నమ్మకం నాకు లేదని మరలా తిరిగి jagan mohan reddy గారే అంటున్నారంటే దీన్ని బట్టి ఏమై ఉంటుందో అర్థం చేసుకోండి. సో ప్రక్కన దాడులు చేస్తున్నా భయభ్రాంతులకు గురి చేస్తుంది వైసీపీకి సంబంధించిన నాయకులే. మరలా jagan mohan reddy గారు ఎన్నికలు సజావుగా జరుగుతాయన్న నమ్మకం లేదు అని చెప్పేసి అన్నారు. అంటే ఏదైతే డీజీపీ గారు కావచ్చు, అంటే రాజేంద్రనాథ్ రెడ్డి గారిని అక్కడి నుంచి బదిలీ చేశారు, అలాగే ఇంకొంతమంది డిఎస్పీలని, ఎస్పీలని వాళ్ళందరికీ కూడా స్థానభ్రంశాలు జరిగినాయి. సో ఈ క్రమంలో jagan mohan reddy గారు అచ్చంగా ఈ లా అండ్ ఆర్డర్లో కావచ్చు, లేదా ఈ పోలీస్ అధికారులను పెట్టుకొని ఎన్నికలు నిర్వహించాలనుకుంటున్నారా? తాజాగా కూడా ఇంకో క్లిప్పింగ్ వచ్చింది, ఒక కానిస్టేబుల్ డైరెక్ట్గా అధికారికి డబ్బులు పంచుతున్నారంట వైసీపీవి.
సో ఇట్లాంటివి జరుగుతూ ఉంటే అంటే పోలీస్ వ్యవస్థని ఈ విధంగా వాడేసుకొని ఎన్నికల్లో గెలవాలి అనే భావనలో ఉన్నారా అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నా గగ్గోలు పెడతా ఉన్నాయి. సో ఇటువంటి క్రమంలో jagan mohan reddy గారు ఎన్నికలు సజావుగా జరుగుతాయని నమ్మకం లేదు అన్నారంటే, అంటే ఎలక్షన్ కమిషన్ మీద నమ్మకం లేదా, లేదు ప్రజల మీద నమ్మకం లేదా? ఇప్పుడు మీరు నిజంగా ఏదైతే పరిపాలన బ్రహ్మాండంగా అందించి ఉంటారో ఖచ్చితంగా ప్రజలు మీకు బ్రహ్మరథం పడతారు. ఎన్నికలు సజావుగా జరగట్లేదంటే అసలు అది ఏ రకమైన స్టేట్మెంట్ ఎవరికి అర్థం కావట్లా. అధికారంలో ఉంది ఆయన, పోనీ ప్రతిపక్షాలు ఉన్నాయంటే అది ఓకే, అధికారంలో ఉన్న వ్యక్తి ఎన్నికలు సజావుగా జరుగుతాయనే నమ్మకం రోజు రోజుకి సన్నగిల్లుతుంది అంటే ఇక్కడ ఒక రకమైన భయం ఏమైనా ఏర్పడిందా అంటే కేంద్రంలో ఉన్న BJP, అదేవిధంగా తెలుగుదేశం, జనసేన ఈ ముగ్గురు కలిసి కూటమిగా ఏర్పడ్డారు. పైగా తాజాగా నరేంద్ర modi గారు కూడా ఇక అటాకింగ్ స్టార్ట్ చేశారు కదా నిన్ననే. సో ఇవన్నీ కలిసిన తర్వాత ఇక ఖచ్చితంగా jagan mohan reddy గారు రేపు గెలవడం కష్టమనే భావనలోకి వచ్చేసారా, డిసైడ్ అయిపోయారా? ఇప్పుడు దానికి తగినట్టుగా ఆయన కోర్టు దగ్గర పర్మిషన్ కూడా తీసుకున్నారు, నేను అబ్రాడ్ వెళ్ళిపోవాలి అనే ఉద్దేశం పైన. సో అబ్రాడ్ వెళ్ళాలి అంటే ఏంటి, ఏదో ఆయన శాంతం వెళ్ళిపోదాం అనే ఉద్దేశం కాదు. దీనికి మరలా ప్రతిపక్షాలు ఈ విధంగా చేస్తూ ఉంటాయి, లేదు jagan mohan reddy గారికి అన్నీ అర్థమైపోయింది ఇంకా ఆయన వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నారు. అలా కరెక్ట్ కాదు. ఆయన ఏదో కొంత రిలాక్సేషన్ కోసం, ఫ్యామిలీతో స్పెండ్ చేయడం కోసం కొంత సమయాన్ని కేటాయిస్తారు, ఆ తర్వాత తిరిగి వచ్చేస్తారు, రాకుండా ఎక్కడికి పోతారు? కానీ దాన్ని కూడా ఈ విధంగా చేసేసి ఇదిగో ఆయన ఓడిపోతున్నాడు, ఇంకా ఆయన పారిపోతున్నాడు, ఈ విధమైన వార్తలు కూడా చేస్తూ ఉంటారు. అది కరెక్ట్ కాదు. సో నిజంగా ఇక్కడ ఎన్నికల పరంగా ఎవరి బలం ఏంటి, ఎవరి బలహీనతలు ఏంటి, ప్రజల్ని ప్రజల్లో ఎవరికి ఆదరణ ఉంది, ప్రజలు ఎవరిని నమ్ముతున్నారు, ఈయన ఇచ్చిన సంక్షేమ పథకాలే బ్రహ్మాండంగా ఉన్నాయి నమ్ముతున్నారా, లేదు బాబు గారు గతంలో చేసిన డెవలప్మెంటు, లేదు బాబు గారి హయాంలో జరిగిన విధానం బాగుందా అని చెప్పేసి వాళ్ళు బేరీజు వేసుకుంటారు. కాకపోతే jagan mohan reddy గారు వచ్చిన తర్వాత ఎట్లా ఉంది అంటే సంక్షేమ పథకాలు ఎలా ఉన్నా, ధరలు అధికంగా ఉన్నా, వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటి అంటే లా అండ్ ఆర్డర్, ప్రజల భద్రత, దాడులు ఇవన్నీ కూడా, కేసులు, అరెస్టులు ఇవన్నీ ఎప్పుడు జరిగినాయి, ఎవరి హయాంలో ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ కూడా బేరీ చేసుకుంటారు. ఒక పథకాల విషయమే కాదు, ఒక డెవలప్మెంట్ విషయమే కాదు, లా అండ్ ఆర్డర్ కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంటుంది. సో ఇవన్నీ బేరీజు వేసుకొని ప్రజలు ఒక నిర్ణయానికి వస్తారు. ఇది మొత్తానికి పరిస్థితి. సో ఇప్పుడు ఎట్లా ఉంది అంటే jagan mohan reddy గారు మరి మీటింగుల మీద మీటింగులు పెట్టుకొని రివ్యూలు చేసుకున్నా కానీ అక్కడ రిపోర్టులు చూస్తుంటేనేమో నెగిటివ్గా వస్తున్నాయి అనే భావనలో అక్కడ jagan mohan reddy గారు ఉండి సీరియస్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో మనం గట్టిగా గెలవాల్సిందే, పోరాడాల్సిందే అని చెప్పేసి ఆయన మరి ఆయన కార్యకర్తలకి, నాయకులకి బూస్టప్ ఇచ్చుకుంటారు. తప్పేముంది అందులో? మనం గట్టిగా ఫైట్ చేయాల్సిందే, మనం ప్రభుత్వం స్థాపించాల్సిందే. కాకపోతే why not 175 అనేది మాత్రం కొంత ఏముందిలే, మొత్తం మీద చాలామందికి విడ్డూరంగా అనిపిస్తూ ఉంటుంది. సరే చూద్దాం అది విడ్డూరమో ఏంటో, వాస్తవమో లేకపోతే దానికి రివర్స్గా ఉంటుందో ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Jagan mohan reddy గారు ఏదైతే వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారో ఆ వ్యాఖ్యలకి అర్థాలే వేరులే. పైగా ఇప్పుడు ఆయన ఏదైతే ఆ బ్రేకులు తీసుకుంటున్నారో యాత్రలకి, దానికి గల కారణాలు ఏంటి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.